Hi hello everyone, good morning. ఈరోజైతే చాలా చాలా మంచి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నాకైతే చాలా నచ్చింది. మీరు చూసి అయితే నాకు కామెంట్ చేయండి. విజయవాడలో ఇంద్రకీలాద్రి అమ్మవారి దుర్గమ్మ టెంపుల్ దగ్గర విజయవాడ మొత్తం కదిలి వచ్చి దీపాలు పెట్టారండి. అవి మొత్తం ఊరూరంతా విజయవాడ ఇట్టున్న ఏరియా అంతా విజయవాడలో ఉన్న వాళ్ళందరూ ఇంటి నుంచి కాలినడకని దీపాలు తీసుకొని అమ్మవారి గుడి దగ్గర సమర్పించడానికి మట్టి ప్రమిద ఉంటుంది కదండి, ఆ మట్టి ప్రమిదలో దీపాలు పెట్టుకొని ఊరేగింపుతో నడిచి కాలినడకని చెప్పులు అవి లేకుండా అదొచ్చి మనకి ఆయిల్ ఇలా పట్టుకునేటాడికండి నూనె మరిపోయి ఆ ఒత్తుతో చెయ్యి కూడా కాలుతుంది. కింద కూడా ఏం పెట్టుకోలేదండి, జస్ట్ ఏదో క్లాత్ ఆకేది పెట్టుకున్నారు చిన్నది. చాలా దూరం అండి. అందరి ఇల్లులు అయితే లొకేషన్స్ గుడి దగ్గరకు ఉండవు కదా, చాలా అంటే చాలా దూరం. లాస్ట్ వరకు చూడండి, అది స్కిప్ చేయకండి, లాస్ట్లో వస్తుందండి వీడియో అమ్మవారి గుడి దగ్గరదైతే. లాస్ట్లో చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా. నిజంగా చూడడానికి అదృష్టం ఉండాలండి. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్లో వచ్చే పౌర్ణమి రోజు చేస్తారంటండి ఇలాగా. ఇయర్లీ ఒకసారంట, ప్రతి ఈ సంవత్సరం పన్నెండో నెల పౌర్ణమి రోజు ఈ దీపాలు పెడతారంటండి. ఇంటి దగ్గర నుంచి చూసారా కాలినడకనండి, అందరూ ఎంత క్యూ కట్టి రోడ్లు మొత్తం ఖాళీ లేవండి అస్సలైతే, ఫుల్గా ఉన్నారు రోడ్లంతానండి దీపాలు పట్టుకొని. మొత్తం ఊరు మొత్తమేనండి. అసలు ఆ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి వెళ్తున్నారు. పెద్దవాళ్ళు మొత్తం లేడీస్ అండి, జెంట్స్ కూడా నా లేడీస్ దీపాలు పట్టుకుని చూసారా, దీపాలు పట్టుకొని చేత్తో కాళ్ళు నడకని ఎంత దూరం వస్తే హౌస్ వాళ్ళ ఇంటికి ఎంత దూరం అయితే అంత దూరం నుంచి కాళ్ళు నడకనేనండి దీపాలు పట్టుకెళ్ళారు. ఇవి ఇంటి దగ్గర దీపం పెట్టి ముందు రోజు అవి వచ్చి ఆ రోజు దీపం పెట్టేసుకొని ఆ దీపాలు పట్టుకొని గుడి దగ్గరికి నడి నడిసి వెళ్ళి ఆ ఇంద్రకీలాద్రి అమ్మవారికి సమర్పిస్తారంట. కాలినడకనెళ్ళి చాలా బాగుందండి చూడడానికైతే, రెండు కళ్ళు సరిపోలేదు, కన్నుల పండగగా ఉందండి అసలు అయితే చూడడానికైతే. నిజంగా అదృష్టం ఉండాలనిపించింది చూడడానికి, అంత బాగుందండి. నాకైతే చాలా నచ్చిందండి. ఆ దుర్గమ్మ వారి దర్శనానికి వెళ్ళకముందే ఇంకా ఇవన్నీ దర్శనం చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుందండి అసలు, నిజంగా ఎంత బాగుంది అసలు చెప్పలేనండి, అంత బాగుంది అసలు. ఇవి చూసేటప్పటికి హ్యాపీ అనిపించిందండి నాకైతే.
ఇది ఊరు మొత్తం ప్ర ఒక్కరు కూడా మానేయలేదండి. స్వామిలే భవానీలే నార్మల్గా ఉన్న వాళ్ళు లేడీస్ అంతా దీపాలు పట్టుకొని వెళ్తుంటే అసలు ఎంత బాగుందంటే చూడడానికి. చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో. అమ్మవారు డప్పులతో ఊరేగించుకుంటూ చాలామంది వీళ్ళు దీపాలు పట్టుకెళ్తున్నారు. కొంతమంది అదే అమ్మవారిని మనకి తయారు చేస్తారు కదండి, అలా అమ్మవారిని తల మీద పెట్టుకొని ఊరేగించుతూ డప్పులతో తీసుకుని వెళ్తున్నారండి. పెద్ద ఆవిడ చూసారు, ఆవిడ ముసలావిడేనండి, అయినా కానీ దీపం పట్టుకుని ఎలా నడుస్తుందండి. అది ఎంత దూరం ఇలా నడిచేటప్పటికి మనకి అంత పెద్ద దీపం పెట్టుకోవడం వల్ల అంటే అది ఆయిల్ అయితే వేడైపోతుంది కదా, చేతులు అయితే కాలిపోతాయండి అలా పట్టుకుంటే అనుకుంటాము. కానీ వీళ్ళకి చేతులు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేము అడిగాను ఆగి, ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో అసలు, అసలు నిజంగాన లాస్ట్లోని అసలు వేల జనం అండి, లెక్క పెట్టడానికి ఏ ఛాన్స్ లేదు అసలు. చూడ్డానికి కూడా అసలు చీ ఇసుకేస్తే కిందన కూడా రాలదు, క్రౌడ్ అంత ఎక్కువ ఉందండి. మొత్తం క్రౌడ్ అంటే ఇంక అసలు ఎలా అంటే చూస్తుంటే చాలా వేలు ఉంటాయి కదా, అవి ఫ్లేవర్ మనం చూస్తుంటే ఇసుకేస్తే కిందన రాలదండి, అంత క్రౌడ్ అంత అలా ఉంది పైన అయితే. లాస్ట్లో పెట్టాను ఆ వీడియో అయితే చూడండి. చూసారా గుడి దగ్గరికి వస్తాం కదా, అసలు అబ్బా అసలు నిజంగా కనుల పండగగా ఉందండి. అద ఆ ఊర్లో ఉన్న అమ్మవారు విజయవాడ దుర్గమ్మ దగ్గర అయితే ఉన్న జనాలు అదృష్టవంతులు అనుకున్న అంత బాగుంది. చూసారా అమ్మవారిని ఊరేగిస్తున్నారు. ఎవరో చాలామంది ఎవరికి నచ్చినట్టు ఏమన్నా మొక్కుకుంటారేమో తెలియదు, అమ్మవారికి అయితే నాకు తెలియదండి, ఆ విషయం అడగలేదు. అమ్మవారిని ఊరేగించుకుంటూ తీసుకెళ్తున్నారు. అసలు ఖాళీ లేదు, ఇక్కడి నుంచి కొండ మీద కూడా నడుచుకుని వెళ్ళిపోతారంట వీళ్ళంతా. దీపాలు అయితే కింద పెట్టారండి, మొత్తం అస్సలు ఖాళీ లేదు. విజయవాడలో ఉన్న వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు ఈ వీడియో అయితే నాకైతే కామెంట్ చేయండి. విజయవాడలో ఎవరైనా ఉన్నట్లయితే వీడియో చూస్తే నాకు అయితే కామెంట్ చేసేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరెవరు ఉన్నారో చూశారు నాకు. చూసారా అమ్మవారి గుడి ఎంత బాగుందో కదండి, చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఈ ఊరేగింపు చూస్తుంటే టైం అంతా అక్కడే గడిపేయాలనిపించింది, అంత బాగుందండి. క్రౌడ్ అసలు ఇంకా దగ్గరికి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళాక చూడండి, క్రౌడ్ ఇంకా దగ్గరికి వెళ్తుంటే ఎలా అంటే అసలు ఇసుకేస్తే కూడా రాలదండి నేల మీద, అంత క్రౌడ్ ఉంది అసలు. అసలు లక్షల దీపాలండి, ఊరు మొత్తం కదిలొచ్చింది విజయవాడ అంతా. ప్రతి ఒక్కరు అలానే పెడతారంట విజయవాడ మొత్తం, ఊరు మొత్తం కదిలొచ్చిందండి. ఎంతో దూరం ఉంటుంది కదండి అలా హౌస్ లొకేషన్స్ అది, అంత దూరం నుంచి కూడా తీసుకొచ్చి దీపాలు అలా కాలినడకని తీసుకొచ్చి ఆ ఇంద్రకీలాద్రి అమ్మవారి దుర్గమ్మ టెంపుల్ దగ్గర సమర్పిస్తున్నారండి ఆ దీపాలు.
ఈ పౌర్ణమి రోజే చేస్తారంటండి. ఇయర్లీ డిసెంబర్ పన్నెండో నెలలో పౌర్ణమి రోజే ఇలా చేస్తారట. నేనైతే ఓ పెద్ద ఆవిడని అడిగాను. చూసి నాకైతే కామెంట్ చేసేయండి. కొంచెం వాయిస్ ఇవ్వకుండా స్కిప్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా అసలు. చూసారా, ఆ దీపాలు తీసుకెళ్ళి మొత్తం అక్కడ కింద సమర్పిస్తున్నారు చూడండి. మనకి అగ్నిగుండంలా కనిపిస్తుంది కదా, అక్కడ సమర్పిస్తున్నారండి. ఎంత క్రౌడో అసలు, సౌండ్లు అది అసలు క్రౌడ్ ఖాళీ లేదు అమ్మవారి గుడి చూసారా, చాలా బాగుందండి అసలు. నాకైతే చాలా నచ్చిందండి. చూసి నచ్చిన వాళ్ళు ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్.